నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో G plus one house ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి వీడియోలో, చాలా బాగుందండి house అయితే. ఇది లొకేషన్ వచ్చేసి తాడేపల్లి అండి, విజయవాడ దగ్గర మసీద్ ఆపోజిట్ రోడ్లో ఉంటుందండి, తాడేపల్లి ఏరియాలో. ఇది మొత్తం వచ్చేసి నూట ముప్పై ఆరు స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి house. G plus one house అండి ఇది. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి టూ పోర్షన్స్ ఉంటాయండి, రెండు కూడా అండి సింగిల్ బెడ్రూమ్స్ అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్స్ అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం డబుల్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు, చుట్టుపక్కల రెసిడెన్షియల్ ఏరియా అండి. మొత్తం బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి చూడొచ్చు అండి, బయట మసీదుకి ఆపోజిట్ రోడ్ అండి. ఇది మసీద్ అండి, ఆపోజిట్ రోడ్లో ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్స్ అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక మా Dream House Associates సంప్రదించవచ్చండి. అలాగే మరెన్నో properties కోసం మా Dream House YouTube channel subscribe చేసుకోండి. Thank you.